ఎందుకు అరుస్తున్నా నాకు లేట్ అవుతుంది పద నేను రానురా ఏంట్రా ఎవరో చచ్చిపోయినట్టు మాట్లాడుతున్నావు లవ్ లేదు ఏమీ లేదు లవ్ ఫెయిల్ అయితే ఇంత బాధగా పడుకోవాలా ఆ అమ్మాయి కాకపోతే మా కాలేజీలో లో వంద మంది ఉన్నారు ఎవరో ఒకరికి ట్రై చేసుకుంది కానీ పద నాకు టైం అవుతుంది పద ఏ ఎందుకే ఎప్పుడు చూసినా వాడు నేడిపిస్తూ ఉంటావు వాడి లవ్ ఫెయిల్ అయితే నీకు అంత సంతోషమా ఫెయిల్ కాదు సక్సెస్ సక్సెసా ఏంటి నువ్వు చెప్పేది ఆ అమ్మాయి అన్నయ్యని రాత్రే యాక్సెప్ట్ చేసింది ఆ ముక్క వాటితో చెప్పొచ్చు కదే ఎందుకు పడుకున్నాడో లేదో ఉండాలి కదా లవ్ అంటే అంత ఈజీ కాదు ఫైట్లు కత్తులు గన్నులు బాడీ డ్యామేజ్ మైండ్ అప్సెట్ ఇంతుంది లవ్ లో అప్పుడే లవ్ స్ట్రాంగ్ గా ఉంటుంది ఇవన్నీ లేకుండా నేను నీ కొడుకు లవ్ ని సక్సెస్ చేశాను ఇప్పుడు వాళ్ళిద్దరిని కలపడానికే తీసుకెళ్తున్నాను

చాలు స్ట్రెంగ్ చాలా ఉంది కానీ లవ్వే లేదు రాపోదాం రై ఏంటో వాడి లవ్ సక్సెస్ చేసి తీసుకొస్తారు ఓకే నేను ఇప్పుడు వెళ్ళి అమ్మాయి తీసుకొస్తాను మా విషయం మా అన్నత చెప్పాయి హలో చెప్పింది నిజమేనా కొంతకాలమైన నేను మీతో ఉండేది తర్వాత నాకు పెళ్లి చేసి పంపించేస్తారా డాడీ అందుకే మీరంతా ఇప్పుడు నన్ను ప్రేమగా చూస్తున్నారా డాడీ డాడీ ప్లీజ్ జీవితాంతం మీ ప్రేమ నాకు కావాలి డాడీ డాడీ అదే లేదు ప్పుడు మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదురా నువ్వు చేసిన చిన్న తప్పుకి నేను పెద్ద శిక్ష వేశాను అదే ఉన్నాకు అంతకంటే పెద్ద శిక్ష వేశాడు ఏం భయం లేదు ఎంత ఉన్నా చూసుకుంటాం అవుట్ ఆఫ్ డేంజర్ బట్ కాన్షియస్ లోకి ఎప్పుడు వస్తుందో చెప్పలేం మనసుకి శరీరానికి ఒకేసారి దెబ్బ తగలటం వల్ల మతిస్థిమితం లేకుండా పోయింది మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాం కొంచెం టైం పడుతుంది కోసం దేవుడు త్వరగా తీసుకెళ్తాడు ఆ అమ్మాయి దేవత ఈ కూతురు బతికించి ఆ కూతురు చనిపోయింది ఢిల్లీ బయలుదేరబడుతున్నాడు మీ డాడీ ఈ సిచ్యువేషన్ లో ఫారినర్లో చదివే మూడు లేదు ఇక్కడే ఉండి ఏదో చేసుకుంటాను డాడీకి బాయ్ రైట్ ఉదయ్ని చూసుకోవడానికి మేమంతా ఉన్నాం కదరా కంగారు బాబాయ్ బాబాయ్ ప్లీజ్ ముందు వెళ్ళి ఎగ్జామ్ రాయరా నాన్న చెప్పినట్టు నాకు మమ్మీ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా బాబాయ్ మేమంతా ఉన్నాం కదరా చూసుకోవడానికి అది కాదు బాబాయ్ నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే ఎలా ఏంటో ఆర్గ్యుమెంట్ నువ్వు అక్కడికి వెళ్ళకపోతే నీ అమ్మ ఆరోగ్యం బాగుపడుతుందా అయితే వెళ్ళొద్దు ఇక్కడే ఉండు నన్ను ఇబ్బంది పెట్టకండి డాడీ ప్లీజ్ నేను వెళ్ళలేను రే నీ చెల్లెలు మాత్రమే చనిపోయింది అనుకుంటే బయలుదేరు నీ తండ్రి కూడా చావాలనుకుంటే ఇక్కడే పడు హలో రే నా కొడుకు ఢిల్లీ ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ లో వాడు చాలా బాధపడుతున్నాడు వాడి బాధను నేను చూడలేకపోతున్నాను ప్లేస్ మారితే బాగుంటుందని వాడిని అక్కడికి పంపిస్తున్నా ఎలాగో నీ కూతురిని వాడికి అనుకుంటున్నాం కదా వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటే హ్యాపీగా పెళ్లి చేసేయచ్చు రే వాడు సంతోషంగా ఉండాలి వాడిని బాగా చూసుకో అరే ఒకరా నేనున్నాగా చూసుకుంటాను థ్యాంక్స్ రా లోపలంత ప్రేమ పెట్టుకొని ఎంత కఠినంగా ఎలా ఉన్నాయా